ఫ్రెండ్స్, క్రింద ఉన్న రెడ్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం ద్వారా నా వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్స్ ముందుగా మీకే వస్తాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Srinivas, Sri travel and health Mantra ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఒక అద్భుతమైన డివోషనల్ ట్రిప్, అంటే డివోషనల్ అనొచ్చు, ఎంటర్టైన్మెంట్ అనొచ్చు, ఎక్సైట్మెంట్ అనొచ్చు, ఎంజాయ్మెంట్ అనొచ్చు, మొత్తం అన్ని కలిసి ఉన్న ఒక అద్భుతమైన ట్రిప్. పోస్టర్ మీద చూసారు కదా మీరు, kakinada to kanyakumari. ఈ kakinada to kanyakumari ఈ ప్యాకేజ్లో మనం ఒక ఆరు ప్లేసెస్, అద్భుతమైన ప్లేసెస్ చూడబోతున్నాం. ఈ ఆరు అద్భుతమైన ప్లేసెస్ ఏంటో మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ టోటల్ ప్యాకేజ్లో సిక్స్ నైట్స్ సెవెన్ డేస్ మనం ట్రిప్ మనం పెట్టుకుంటే సిక్స్ ప్లేసెస్ చూడబోతున్నాం. అవి ఏంటంటే చెన్నై, మధుర, palani, kodaikenal, Rameswaram, kanyakumari. ఈ టోటల్ సిక్స్ ప్లేసెస్ మనం సిక్స్ డేస్లో కవర్ చేయబోతున్నాం. దసరా సెలవుల్లో పిల్లలతో ఫ్యామిలీతో ప్లాన్ చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ ప్యాకేజ్లో చెన్నై, madurai, palani, kodaikenal, Rameswaram, kanyakumari ఆరు ప్లేసెస్ మనం కవర్ చేయబోతున్నాం. ఫ్రెండ్స్, మనం ఉండేది ప్రతి ప్లేస్లో ఒక రోజు ఉంటాం కాబట్టి ఒక రోజుకు సరిపడా సైట్ సీయింగ్ ఏదైతే ఉంటుందో మీకు నేను అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఎగ్జాంపుల్గా మనం చెన్నై తీసుకుంటే దాదాపు ఒక నాలుగు రోజులు చూసినా ఇంకా చూడవలసినవి ఉంటాయి. But important places one days one డేలో ఏదైతే కవర్ చేయగలుగుతామో ఆ ప్లేసెస్ మీకు చెప్తాను. క్రింద డిస్క్రిప్షన్లో ఆప్షనల్ టూర్స్ అని పెడతాను. సో మీకు ఇంకా డేస్ ఉంటే ఆప్షనల్ టూర్స్ కూడా మనం ఆయా ప్లేసెస్లో యాడ్ చేసుకోవచ్చు. మనం చెన్నై ఒకరోజు, మధుర ఒకరోజు, palani ఒకరోజు, kodaikenal ఒకరోజు, Rameswaram ఒకరోజు, కన్యాకుమారి ఒకరోజు, టోటల్గా సిక్స్ నైట్స్ సెవెన్ డేస్లో ఈ టోటల్ ప్యాకేజ్ అంతా కవర్ చేయొచ్చు. మధుర, palani రెండు కలిపి ఒక రోజులో చూస్తాం, మిగతా అన్ని ప్రత్యేకంగా ఒక రోజు ఉంటాం. సో ఈ ప్యాకేజ్ గురించి నేను డీటెయిల్గా చెప్తాను. ఫస్ట్ మనం చెన్నైలో ఏమేమి ప్రదేశాలు చూడవలసినవి ఉన్నాయి, అలాగే తర్వాత Madurai, Palani, Kodaikanal, Rameswaram, Kanyakumari total trip అంతా చూసుకుని చివరిగా కన్యాకుమారిలో మనం డ్రాప్ చేస్తాడు. అక్కడి నుంచి ట్రైన్ డైరెక్ట్ విజయవాడ మనం వచ్చేయచ్చు. సో ఈ ప్యాకేజ్లో ఒక్కొక్క ప్లేసెస్ గురించి మీకు వివరం చేస్తాను. దసరాతో దసరాలో అమ్మవారిని దర్శనం చేసుకోవడం ఒక అద్భుతమైన అనుభూతిని కలిగిస్తుంది. అలాగే దసరా సమయంలో మధురలో ఉండి madurai ఒక అద్భుతమైన ప్రదేశం. నాలుగు గాలి గోపురాలతో, నాలుగు అద్భుతమైన గాలి గోపురాలతో ఉండే madurai దసరా సమయంలో దర్శనం చేసుకోవడం మన అదృష్టం. సో దసరాలో పిల్లలతో సహా ప్లాన్ చేసుకుంటే చాలా అద్భుతమైన ట్రిప్.
కింద డిస్క్రిప్షన్లో ఆప్షనల్ టూర్స్ అని కూడా చెప్తాను, అవి కావాలంటే మీరు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో మొత్తం ఈ ప్యాకేజ్ అంతా కూడా మీకు విజువల్గా చూపిస్తాను, స్కిప్ చేయకండి, చివరి దాకా ప్రతి ప్లేస్ని చూడండి, ఎంజాయ్ చేయండి. Let's go to the video.
ఈ సిక్స్ నైట్ సెవెన్ డేస్ ప్యాకేజ్లో చూడబోయే ప్రదేశాలు చెన్నై, మధుర, palani, kodaikenal, Rameswaram, kanyakumari. ఫ్రెండ్స్, ఈ ప్యాకేజ్లో వెళ్ళడం కోసం మీరు Kakinada to Chennai, Chennai to Madurai, Kanyakumari to Vijayawada ఈ మూడు ప్లేసెస్కి ట్రైన్ టికెట్స్ తీసుకోవాల్సి ఉంటుంది. మీ డేట్స్ అడ్జస్ట్మెంట్ని బట్టి ఆ టికెట్స్ తీసుకోవాల్సి ఉంటుంది. మిగతాదంతా బై వెహికల్ మీకు టూర్ చూపించడం జరుగుతుంది. Tour plan: day one Chennai local city tour, day two Madurai Palani night at Madurai, day three Kodaikanal night at Madurai, day four Rameswaram night at Kanyakumari, day five Kanyakumari night return train. One day Chennai, two days Madurai, one day కన్యాకుమారిలో accommodation ఆన్లైన్లో ముందుగా మనం బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. చెన్నైలో చూడవలసిన ప్రదేశాలు Egmore museum, Ashtalakshmi temple, Kapaleshwara temple, Parthasarathy temple, snake park and Marina beach. మనం చూసే మొదటిది ఎగ్మోర్ మ్యూజియం. ఆసియాలో కల్లా అతిపెద్ద మ్యూజియంలో ఒకటి. ఫోర్ టు ఫైవ్ అవర్స్ పడుతుంది, తప్పక చూడవలసింది. అలాగే కపాలేశ్వర టెంపుల్ అతిపెద్ద శివాలయం చెన్నైలో, ఇది కూడా తప్పక చూడవలసిందే. అలాగే అష్టలక్ష్మి టెంపుల్, ఇది చెన్నై బీచ్లో ఉంటుంది, బీచ్ వద్ద ఉంటుంది, ఇది కూడా తప్పక చూడవలసిన ప్రదేశము. పార్థసారథి టెంపుల్, ఇది విష్ణు ఆలయము. అలాగే స్నేక్ పార్క్, చిన్న పాము పిల్లకాడ నుంచి అతిపెద్ద కింగ్ కోబ్రా దాకా ఆనకొండస్ కూడా ఇక్కడ ఉంటాయి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. స్నేక్ పార్క్ కూడా చూడవలసిందే. చివరిగా మెరీనా బీచ్, టైం అడ్జస్ట్ని బట్టి టూ త్రీ అవర్స్ మనం మెరీనా బీచ్ దగ్గర స్పెండ్ చేసి మన చెన్నై సైట్ సీయింగ్ పూర్తవుతుంది. madurai లో చూడవలసిన ప్రదేశాలు మధుర మీనాక్షి టెంపుల్, తిరుమలై నాయకర్ మహల్. palaniలో చూడవలసిన ప్రదేశాలు palani మురుగన్ టెంపుల్, madurai మధుర మీనాక్షి తమిళనాడులోనే అత్యంత ప్రాముఖ్యమైన అత్యంత అతి పురాతన ఆలయము. ఈ మధుర మీనాక్షి అమ్మవారి దర్శన భాగ్యంతో మన జన్మ ధన్యమవుతుంది. నాలుగు గోపురాలు, నాలుగు గేట్లు ఒకే విధంగా ఉండి మనం ఏ గేట్లోంచి వెళ్ళామో ఆ గేట్లోంచి రావడం అసాధ్యం. రెండు వేల ఐదు వందల సంవత్సరాల పురాతన కాలం నాటి అతిపెద్ద దేవాలయం, తప్పక చూడవలసిన ఆలయం. జీవితంలో ఒక్కసారి madurai దర్శనం చేసుకోవలసిన అవసరం ఉంది. సో తప్పకుండా మధుర మీనాక్షి దర్శనం చేసుకుని చేసుకోండి.
ఈ ప్రత్యేకంగా ఈ దేవాలయాన్ని చూడటానికి మూడు నుంచి నాలుగు గంటల సమయం పడుతుంది. ఆ తరువాత దర్శనానంతరం నాయకర్ మహల్ నాయకర్ మహల్ కూడా చాలా బాగుంటుంది. ఈ రెండు కాకుండా సమయాన్ని బట్టి మిగిలిన స్థలాలు కూడా మనం చూడవచ్చు. అలాగే madurai తర్వాత palani, palani మురుగన్ అంటారు, సుబ్రహ్మణ్య క్షేత్రము. తమిళనాడులోనే అత్యంత ప్రాముఖ్యత గల మురుగన్ క్షేత్రం palani. ఆ రోజు ఈవినింగ్ palani దర్శనం చేసుకోవచ్చు. కొండ మీద టెంపుల్ ఉంటుంది, పైకి వెళ్ళడానికి ట్రంప్ ఉంటుంది. చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది ట్రంప్లో పైకి వెళ్ళడం. kodaikenalలో చూడవలసిన ప్రదేశాలు Silver Cascade Falls, Kodaikanal lake, Coaker's Walk, Echo Point, Dolphin Nose, Pillar Rocks. మీరు kodaikenal, మధుర to kodaikenal వెళ్ళే రూట్లో kodaikenal దగ్గరికి వచ్చాక ఈ వాటర్ ఫాల్ ఉంటుంది. పిల్లలతో ఫోటో ఫోటోషూట్కి, ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికి చాలా అద్భుతంగా ఉంటుంది ఈ వాటర్ ఫాల్. ఈ వాటర్ దగ్గర ఫొటోస్ దిగచ్చు, స్నానాలు కావాలంటే కూడా చేయొచ్చు. kodaikenalలో వాతావరణం మంచుతో చాలా అద్భుతంగా ఉంటుంది. Kodaikanal lake, Coaker's Walk, Pillars Rock points అన్నీ పక్క పక్కనే ఉంటాయి. బై వాక్ మనం అన్నీ చూసుకుని ఒకే రోజులో అన్నీ కవర్ చేసి మళ్ళీ నైట్ madurai వచ్చేయచ్చు. అలాగే Rameswaramలో చూడవలసిన ప్రదేశాలు సముద్ర స్నానం, ఇరవై రెండు నూతుల స్నానం, రామనాథస్వామి జ్యోతిర్లింగ టెంపుల్ దర్శనం, పంబన్ బ్రిడ్జి. సమయం ఉంటే ధనుష్కోడి కూడా మనం కవర్ చేసుకోవచ్చు. సమయాన్ని బట్టి ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు మనం పంబన్ బ్రిడ్జ్ చూడబోతున్నాం. ఇండియాలోనే అతి అద్భుతమైన కట్టడం ఈ పంబన్ బ్రిడ్జ్. ట్రైన్ మీద వెళ్తే మరింత అద్భుతంగా మనం చూడవచ్చు. ఏదన్నా షిప్స్ వచ్చినప్పుడు ఈ బ్రిడ్జ్ రెండు పార్ట్స్గా విడిపోతుంది. మనం వెహికల్లో వెళ్ళినప్పుడు కూడా చూడవచ్చు, ట్రైన్లో వెళ్ళినప్పుడు అయితే ఇంకా బాగుంటుంది. అలాగే సముద్ర స్నానం చేసిన తరువాత రామలింగేశ్వర దర్శనం అద్భుతంగా ఉంటుంది. ధనుష్కోడి, రామతీర్థం, రామసేతు అంటారు. ఇది Rameswaram నుంచి శ్రీలంక దాకా ఉన్నదని చెప్తారు. సాక్షాత్ శ్రీరాముడు స్థాపించిన లింగం, జ్యోతిర్లింగం రామనాథలింగం. సముద్ర స్నానం అనంతరం మనం అలాగే టెంపుల్లోకి వెళ్ళి ఇరవై రెండు నూతుల్లో ఇరవై రెండు నదులు ఉన్నాయని చెప్తారు. ఆ నదీ సంగమంలో ఆ వాటర్తో మనం స్నానం చేయవచ్చు. అలా నడుచుకుంటా వెళ్తుంటే నూతుల దగ్గర నుంచి వాళ్ళే బకెట్తో నీళ్లు మన మీద పోస్తూ ఉంటారు.
ఆ ఇరవై రెండు నూతుల ద స్నానం అనేది అక్కడ బాగా ప్రాముఖ్యం. ఆ తర్వాత మనం దర్శనం చేసుకొనవచ్చు. సమయాన్ని బట్టి ధనుష్కోటి కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. అలాగే కన్యాకుమారిలో చూడవలసిన ప్రదేశాలు Vivekananda rock museum, Thiruvalluvar statue, sunset view point, Kanyakumari beach, Bhagavathi Amman temple, wax museum మరియు త్రివేణి సంగమం. తిరువల్లూర్ స్టాట్యూ కన్యాకుమారిలో అత్యంత ప్రాముఖ్యమైన ప్లేసు తిరువల్లూరు స్టాట్యూ. మనం బోట్ మీద వెళ్ళవలసి ఉంటుంది. Vivekananda rock memorial museum, Thiruvalluvar statue రెండు కలిపి ఒకసారి చూడవచ్చు. బోట్ బుక్ చేసుకుని మనం లోపలికి వెళ్ళి ఆ రెండు చూసుకుని రావాల్సి ఉంటుంది. మొత్తం రెండు చూడడానికి ఒక మూడు గంటల నుంచి నాలుగు గంటల సమయం పడుతుంది. సముద్ర మధ్యలో ఉన్నవి ఈ రెండు చాలా అద్భుతంగా ఉంటాయి. అలాగే కుమారి అమ్మన్ టెంపుల్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ర్యాక్ మ్యూజియం దగ్గరలోనే ఇది ఉంటుంది. ఇది కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ఇది కూడా చాలా ప్రాముఖ్యమైన స్థలమే. అలాగే సన్సెట్ పాయింట్ కూడా చాలా ఇంపార్టెంటు. వ్యూ టవర్, బీచ్లో ఉన్న వ్యూ టవర్ పైకెక్కి మొత్తం సముద్రాన్ని, కన్యాకుమారిని కూడా మనం చూడవచ్చు. సన్సెట్ అనేది వెరీ ఇంపార్టెంట్. సన్సెట్ ఎక్కడ నుండే జరుగుతుందని అంటారు. సో సన్సెట్ పాయింట్ కూడా మనం రామేశ్వర కన్యాకుమారిలో చూడవచ్చు. అలాగే కన్యాకుమారి బీచ్, వ్యాక్స్ మ్యూజియం యొక్క మైనపు బొమ్మలు ఈ మ్యూజియంలో ఉంటాయి. చాలా అద్భుతంగా ఉంటుంది. కుమారి యాత్రతో మన ఈ ట్రిప్ పూర్తవుతుంది. Night return to Kanyakumari to Vijayawada లేదా మీరు బుక్ చేసుకున్న ప్లేస్కి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటూ మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, have a nice day.